హలో అందరికీ, ఈరోజు ములక్కాయ మటన్ చేస్తున్నాను. ఈరోజు ములక్కాయ మటన్ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ములక్కాయ మటన్ అంటే వెరైటీగా ఉంటుంది, కొంచెం వెరైటీ ప్రాసెస్లో చేస్తున్నాను. ఏం లేదండి, మటన్ అయితే క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. మటన్ని రెడీ పెట్టుకున్నాక వాటికి కావాల్సినవి టమాటాలు, మునక్కాయలు అయితే రెడీ పెట్టుకున్నాను. యథావిధిగా ప్రాసెస్ అన్ని కర్రీలో చేసినట్టుగానే ఆయిల్ అయితే వేసుకొని ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇలా వేసే వీడియో ఎందుకు చూపించలేదంటే రొటీనే కదండి, అందుకనే వీడియో లాగ్ ఎక్కువవుతుందనేసి చూపించలేదు. దాంట్లో పసుపు అయితే వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత బాగా కడిగి పెట్టుకున్న మటన్ని ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నేనైతే కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. కేజీ మటన్లోకి నాలుగు మునక్కాయలు అయితే సరిపోతాయి. దాంట్లో తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత అలాగే కారం కూడా తగినంత వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. మునక్కాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి కూడా క్లీన్ చేసి పెట్టుకొని తర్వాత టమాటా అయితే వేసుకోవాలి మటన్లో. బాగా కలిపిన తర్వాత గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్లు వచ్చే వరకు పక్కన పెట్టేద్దాము. సిమ్లో పెట్టేసి మూడు విజిల్లు అయితే పెడదాము. ఇది ఉడికిన తర్వాత, కాస్త ఉడికిన తర్వాత స్టవ్ పై నుంచి తీస్తే ఈ విధంగా ఉంటుంది. కొద్దిగా అంత గరం గరం మసాలా అయితే యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. లాస్ట్లో ఈ ములక్కాయలు ఏంటి, లాస్ట్లో ఎందుకు వేస్తున్నానంటే మటన్తో పాటు ఈ ములక్కాయలు వేస్తే చాలా మెత్తగా అయిపోతాయి కాబట్టి నేను లాస్ట్లో అయితే యాడ్ చేశాను. మటన్ కొద్ది కొద్దిగా ఉడికి ఉడకంగానే ఈ ములక్కాడలు దాంట్లో అయితే వేసేసుకోండి, బాగుంటుంది.